శ్రీమాత్రే నమః. సమ్మూనిలస్త్వం విత్కమలమకరందేకరసికం భజేహం స్వద్వంద్వం కిమాపి మహతం మనసంచారం యథాలాపాదష్టదశ గుణిత విద్యా పరిణతి యదా దత్తే దోషద్గుణమఖిలమభ్యపయాహి వా. హంస పద్మములోను మకరందమును గ్రోలుటయందు పాలు నీరు వేరు చేయుటయందు నేర్పరి. హంస పవిత్రమైన మానస సరోవరమునందే సంచరిస్తుంటుంది. అలాగే హంసేశ్వరి హంసేశ్వరులనే పార్వతీ పరమేశ్వరుల యోగుల మనస్సు అనేడి మానస సరోవరమందు నివసిస్తారు. భక్తుల దోషములను విడిచి గుణములను మాత్రమే స్వీకరిస్తారు. ఆ హంస వలనే, ఆ హంసల కుతల వలనే అష్టాదశ విద్యలు ఉద్భవించాయి. వేదములు, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, కల్పం, మీమాంస, న్యాయము, ధర్మశాస్త్రము, పురాణము, ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వము, అర్థశాస్త్రము ఇవి అష్టాదశ విద్యలు. అనాహత చక్రమునందే సాధకుడు ఈ హంసేశ్వరి హంసేశ్వరులను దర్శిస్తాడు. హృదయస్థానంలో అనాహత చక్రమునందు రాకిని అనే దేవత ఉన్నది. ఆమె రెండు ముఖములతో కొరలు కలిగి శ్యామవర్ణంతో అక్షశూల కపాల ఢమరుకములను చేతులందు ధరించి త్రినేత్రములతో కాలరాత్రి మొదలగు శక్తులు సేవిస్తుండగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె స్నిగ్ధోదనమును ప్రీతితో ఆరగిస్తుంది. అనాహత కమలమునందు సాధకుడు ఆ దేవిని వాయుతత్వముగా దర్శించగలడు.
శ్రీమాత్రే నమః. ఓ పార్వతీశ ఓ పాపనాశ పాలించు పరమేశ, నీ నామస్మరణ నీ పాద భజన నిరతంబు చేశాను లోకేశ. ఓ పార్వతీశ ఓ పాపనాశ పాలించు పరమేశ.
గంగమ్మను జడపైన గౌరమ్మను తొడపైన నిలిపేవు జగదీశ నీవేనయ్యా. గంగమ్మను జడపైన గౌరమ్మను తొడపైన నిలిపేవు జగదీశ నీవేనయ్యా. దీనాదానా ఓ పావన విశ్వేశ్వర భీమేశ్వర సోమేశ్వర నీవేనయ్యా. నీ అండదండ కావాలి మాకు జగమేలు స్వామి ఎలా పరాకు. నీ చల్లని చిరునవ్వులు కురిపించవా, నీ కంటి పాపగా నీ ఉండవా. మల్లేశ్వర మా మొర వినవా, మమ్మేలువాడా మా తోడు నీడ. ఓ పార్వతీశ ఓ పాపనాశ పాలించు పరమేశ్వర. నీ నామస్మరణ నీ పాద భజన నిరతంబు చేశాను లోకేశ. ఈ జనన మరణంబులు నీ చిత్తము అనుకుందును, ఈ జీవికి తెలిసేనా ఏనాడైనా. ఈ పాపము ఈ పుణ్యము ఈ ధర్మము నీ నామము జగమేలు వాడవు నీవేనయ్యా. ఉన్నదాని మనసందునే ఏమన్నా కాదందునే, అలజడితో అనువనువు వెలసిన దేవా, క్షణమైన మనసెంతో వెలసిన దేవా. మధుసూదన నను చేరావ జగదారి ధరి చేరవా. ఓ పార్వతీశ ఓ పాపనాశ పాలించు పరమేశ్వర. నీ నామస్మరణ.